నమస్తే. మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక మరీ ముఖ్యంగా కూటమి పార్టీకి సంబంధించిన మీడియా ఛానల్లో ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళకి నచ్చినట్టుగా రెచ్చిపోవడం జరుగుతుంది. కనీసం గతంలో జగన్ గారు సీఎం ఉన్నప్పుడు ఈ కూటమి పార్టీకి సంబంధించిన మీడియా ఛానల్ని ఏ రోజు కూడా ఒక్క మాట అనలా. పోనీ ఆ మీడియాలో పనిచేస్తున్న జర్నలిస్టులు కూడా కనీసం ఒక్క మాట కూడా అనలా. పోనీ ఆ మీడియా ఛానల్ సంబంధించిన రిపోర్టర్లు ఉంటారు కదా, జిల్లాలో ఆ మండలంలో ఉన్న రిపోర్టర్లు కూడా కనీసం ఈ వైసీపీ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు కూడా ఒక్క రోజు కూడా వాళ్ళకు పిలిచి వార్నింగ్ ఇచ్చిన పాపను పోలా. ఈరోజు కూటమి పార్టీ అధికారంలో ఉందని చెప్పి ఇష్టం వచ్చినట్టుగా మీడియా ఛానల్ రెచ్చిపోవడం జరుగుతుంది. అయినా సరే ఈ వైసీపీ పార్టీ చేసుకొని ఎవరిష్టం వాళ్ళదని చెప్పి ఈ ప్రజాస్వామ్యంలో ఇష్టం వచ్చినట్టుగా ప్రశ్నించే హక్కు ఉందని చెప్పి ఈ వైసీపీ పార్టీ సంబంధించిన ఎమ్మెల్యేలు మొత్తం పూర్తి స్థాయిలో ఆ మీడియా ఛానల్ వదిలేయడం జరిగింది. మనందరూ తెలుసు, ఈనాడు, ఆంధ్రజ్యోతి, మహాన్యూస్ ఇవన్నీ రెచ్చిపోతూ ఉంటాయి. ప్రతిసారి అధికారం ఉన్నా లేకపోయినా రెచ్చిపోతూ ఉంటారు. ఎందుకంటే ఈ వైసీపీ పార్టీ సంబంధించిన వాళ్ళు చాలా క్రమశిక్షణగా పద్ధతిగా ఉంటారు. అవతల తప్పు చేసినా సరే ఈ వైసీపీ వాళ్ళు చూస్తూ సైలెంట్గా ఉంటారు. ఎన్ని నిందలు ఎన్ని ఆరోపణలు వేసినా సరే వీళ్ళు అవేం పట్టించుకోరు. అందుకని ఈరోజు వీళ్ళు మంచోళ్ళు అయ్యారు. అదే కానీ ఈ కూటమి పార్టీ సంబంధించిన వాళ్ళు ఈ వైసీపీ పార్టీ సంబంధించిన సాక్షి ఛానల్ కానీ ఏ రోజైనా సరే ఒక మాట కానంటే జిల్లాలో ఎక్కడున్నా సరే సాక్షి ఆఫీసులను తగలబెట్టేవాళ్ళు వీళ్ళు, ఇమీడియట్గా తగలబెట్టేవాళ్ళు. పోయినా సాక్షి ఛానల్ సంబంధించిన రిపోర్ట్లు లేడానికి కనిపిస్తే వాళ్ళ మీద భౌతికంగా దాడులు చేసేవాళ్ళు. ఇది మనోళ్ళు చేసే పనులు. కానీ ఇక్కడ పాయింట్ ఆలోచించుకోండి, TV5 మూర్తి గారు ఇష్టం వచ్చినట్టుగా గతంలో జగన్ గారు సీఎం ఉన్నా సరే ఆ గతాన్ని మర్చిపోయి మూర్తి గారు రెచ్చిపోయాడు. సరే అని చెప్పి వీళ్ళు ఆ రోజు కూడా ఏమనలా. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఇక మూర్తికి ఇక మన రాష్ట్రంలో అడ్డు లేదు. ఏ మాట అయినా అనొచ్చు, ఆ మూర్తి ఏదైనా చేయొచ్చు, ఎన్ని ఆరోపణలు అయినా చేయొచ్చు వైసీపీ పార్టీ మీద. అయినా సరే చివరికి ఇప్పుడు కూడా ఒక్క మాట కూడా అనలా. కానీ ఈరోజు ఉన్న పరిస్థితిలో మూర్తి గారు ఒక్క మాటలో చెప్పుకోవాలంటే ఇప్పుడు మూర్తి గారు ప్రజెంట్ ఎక్కడున్నాడు అనేది ఎవరు తెలియని పరిస్థితి. ఎందుకంటే నోరుంది కదా, మనల్ని ఎవడేం చేయలేడు, అధికారం మన చేతిలో ఉంది, మనం ఏదైనా చేయొచ్చు అని ఒక బలుపుతో మాట్లాడితే ఈరోజు ఆ బలుపుకి ఏదో ఒక రోజు దేవుడు చెక్కు పెడతాడంటలా. మొత్తానికి దేవుడు ఈరోజు చెక్కు పెట్టాడు. ఈరోజు పూర్తిస్థాయిలో మీరు చూసుకోండి, 4 రోజులైంది, మూర్తి గారు ఇప్పుడు కూడా ఎక్కడున్నారో తెలియదు. మూర్తి గారి ఫ్యాన్స్ చాలామంది ఎక్కడైతే హైదరాబాద్ సిటీ మొత్తం పార్కులు ఉన్నాయో, ఆ ఇందిరా పార్క్ కావచ్చు, ట్యాంక్ బండ్ కావచ్చు, ఈ పరిసర ప్రాంతాలు మొత్తం మూర్తి గారి ఫ్యాన్స్ అంతా ఎదుగుతున్నారు. మూర్తి గారు ఎక్కడుంటాడో, ఎక్కడ ఏ పార్కులో కనిపిస్తాడని చెప్పి చాలామంది మూర్తి గారి ఫ్యాన్స్ అనేక పార్కులు తిరుగుతూ ఉన్నారు. కానీ మూర్తి గారికి ఫోన్ చేస్తే మూర్తి గారి ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది.
సరే మీ ఇంటికి వెళ్ళి చూశారు, మూర్తి గారు ఏమన్నా ఇంట్లో ఉన్నాడేమో తలుపేసుకుండేమో అని చెప్పి ఇంటికి వెళ్ళి చూస్తే ఇంటికి తాళం వేసింది. కింద పార్కింగ్ ప్లేస్లో చూశారు, మూర్తి గారి కారు ఉంటుందేమో అని చూస్తే మూర్తి గారి కారు కూడా లేదు. మూర్తి గారు ప్రజెంటు మన తెలుగు రాష్ట్రం వదిలిపెట్టి వేరే స్టేట్కి వెళ్ళిపోయాడు, బెంగళూరులో ఉన్నాడని చెప్పి చాలామంది చదువుతున్నారు. ఎందుకంటే వీళ్ళు ఆరోపణలు వేస్తారు ఏమని, ఈ వైసీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు తప్పించుకోవడానికి బెంగళూరు వెళ్తారు, శ్రీలంక పోతారని చెప్పి అంటారు. కానీ ఈరోజు మూర్తి గారికి అదే గతి పెట్టింది. ఎవరినైతే ఉస్టోరింగ్ ఒక మాట అన్నాడో ఈరోజు మూర్తి గారికి సేమ్ అదే గతి పెట్టింది. ఈరోజు మూర్తి గారు బెంగళూరులో తలదాల్చుకున్నాడు. సరే బెంగళూరులోనో బాగానే ఉంది, హ్యాపీగా ఉండు అక్కడే, మంచిది, నో ప్రాబ్లం. ఇక జర్నలిజానికి ఒక దండం పెట్టు, వెళ్ళిపోయావు. వెళ్ళిపోయినట్టు వెళ్ళిపోయినట్టు ఉండాలి. కానీ మూర్తి గారు అలా లేదు. ఒక 3 డేస్ నుంచి మేమందరం ఆ మూర్తి గారు చేసిన తప్పులన్నింటినీ రాష్ట్రంలో ప్రజల మొత్తానికి వివరించి అవుతుంటే మూర్తి గారి తరపున గౌతమి లైవ్లోకి వచ్చింది. ఇప్పుడు లైవ్లోకి వచ్చి ఎవరైతే నా మనోభావాలు దెబ్బతినే విధంగా మాట్లాడుతున్నారో, ఎవరైతే నా మీద వీడియోస్ చేస్తున్నారో వాళ్ళందరికీ బలుపు ఎక్కువ కొట్టుకుంటున్నారు, ఒక్కొక్కటి సంగతి తేలుస్తా అని చెప్పి మాట్లాడుతుంది. సరే ఇంకా చివరికి ఏముందామా, ఎవడైతే నా మీద ఇష్టం వచ్చినట్టుగా ఈ సోషల్ మీడియాలో పోస్టులు పెడతా వీడియోలు చేస్తుండో వాడిని మటుకి బీహార్ గ్యాంగ్తో కొట్టిస్తాను, వాడు దొరికితే మటుకి ఈ సిటీలో కనిపించకుండా చేస్తానంటుంది. అదేంది గౌతమ్ గారు, నువ్వు ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు చేసిన తప్పు ఒప్పుకో. ఇంకా నువ్వు సిగ్గు లేకుండా నవ్వుకుంటూ బయటకు వచ్చి మీ వీడియోలు ఇంటర్వ్యూలు ఇస్తున్నావు, కొంచెమైనా సిగ్గుండాల. నిన్ను చూసి ఈరోజు సమాజం చెడిపోతుంది, నీ వల్ల సమాజానికి ఎటువంటి ఉపయోగం లేదు. అలాంటప్పుడు నువ్వు ఈ భూమి మీద ఉన్నావుటే లేకపోయినట్టే. చాలామంది తెలీదు, ఈ గౌతమి అనే మహిళ గౌతమి చౌదరి, ప్రతి ఒక్క దాంట్లో చౌదరి చౌదరి అని పేరు వాడుకుంటుంది. తీరా ఎంక్వైరీ చేస్తే ఏం అసలు చౌదరే కాదంట. నేను ఆశ్చర్యపోయా పూర్తి స్థాయిలో. ఇప్పుడు వీళ్ళందరూ ఏం చెబుతారంటే పైకి రావాలంటే కులాన్ని అడ్డం పెట్టుకోవాలి, కులం పేరు చెప్పుకోవాలి ఎక్కడికి వెళ్ళినా చెప్పి అనుకుంటారు వీళ్ళంతా. కానీ ఈరోజు గౌతమి కూడా సేమ్ అదే ఉపయోగించింది. గౌతమి పైకి రావడానికి చౌదరి చౌదరి అని చెప్పుకుంటుంది. సరే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏ ఛానల్ అయినా సరే గౌతమి ఇంటర్వ్యూ ఇస్తున్నప్పుడు, అమ్మ నువ్వు గౌతమి, నువ్వు చౌదరి అని చెప్పుకుంటున్నావు, మీ అమ్మగారిది ఏ క్యాస్టు, మీ నాన్నగారిది ఏ క్యాస్టు, నిన్ను కన్న తల్లిదండ్రులది అసలు ఏ క్యాస్టు, ఫస్ట్ మాకు అది చెప్పు అని చెప్పి ఏ ఛానల్ అయినా సరే ఫస్ట్ ఆఫ్ ఆల్ అడగండి. కానీ ఇవన్నీ గౌతమిని ప్రశ్నించి అడుగుతున్నందుకు ఈరోజు మాకు బెదిరింపులు. ఇదేంది గౌతమ్ గారు, పూర్తి స్థాయిలో రాష్ట్ర ప్రజల మొత్తానికి మీరు చేస్తున్న తప్పులు మేము చెబుతున్నాం, మా సొంతగా ఏం చెప్పట్లేదు కదా. ఇప్పుడు ధర్మ మహేష్ గారు ఏ రోజైతే స్టేట్మెంట్ ఇచ్చాడో ఆ స్టేట్మెంట్ బట్టి మేము చెబుతున్నాం, మా సొంతగా మేమైనా కల్పించుకొని చెబుతున్నామా? అది లేదు. పోనీ ఇప్పుడు నా గురించి మీరు ఎందుకు మాట్లాడుతున్నారు, మీకేం అవసరం, అసలు మీరెవరని నువ్వే అంటున్నావు.
నీ గురించి మేము మాట్లాడుతున్నాం అంటే నీ సమస్య ఏదైనా ఉంటే నువ్వు ఇంట్లోనే నలుగురు పెద్దవాళ్ళని పెట్టుకొని అక్కడే సెటిల్ చేసుకోవాలి. నీ అంతా నువ్వే పబ్లిసిటీ కోసం నువ్వేదో పెద్ద స్టార్ లాగా సెలబ్రిటాలు ఫీల్ అవుతా, నీ అంతా నువ్వు బయటకు వచ్చి నువ్వు పబ్లిక్లో అందరూ చెబుతావు, నాకు ఇలా అన్యాయం జరిగింది, అలా అన్యాయం జరిగింది, నాకు న్యాయం చేయండి అని చెప్పి నువ్వే వచ్చావు కదా. నువ్వు వచ్చినప్పుడు నీకు న్యాయం జరగాలని చెప్పి మేమందరం మాట్లాడుతున్నాం కదా. నీకు ఇప్పుడు న్యాయం జరగట్లేదు అంటే ఎందుకు జరగట్లేదు? పూర్తి స్థాయిలో తప్పు నీది ఉందనే కదా. ఇప్పుడు నీవు తప్పు చేసావు, నువ్వు తప్పు చేసినా కూడా నేను తప్పు చేయలేదు, నా తప్పు లేదని చెప్పి నువ్వు సమాజాన్ని చెబుతున్నావు. కానీ ఇక్కడ మట్టికి నువ్వు తప్పు చేసినట్టు క్లియర్ కట్గా మా అందరి కళ్ళకు కనపడుతుంది. అలా చెప్పడం కూడా మేము తప్పేనా? నువ్వు తప్పు చేసావు ఒప్పుకో, నువ్వు ఒప్పుకోవు, ఆ పక్క మూర్తి గారు ఒప్పుకోరు. ప్రతి ఒక్కరు ఒకసారి ఆలోచించండి, మూర్తి గారు ఎటువంటి తప్పు చేయకపోతే ప్రతిరోజు మూర్తి గారు TV5 8 గంటలకు లైవ్లోకి వస్తాడు. మరి ఎందుకు రావట్లేదు 4 రోజుల నుంచి? 4 రోజుల నుంచి లైవ్లోకి రావట్లేదంటే మూర్తి గారు ఎంత పెద్ద తప్పు చేస్తుంటే లైవ్లోకి రావట్లేదు. ధర్మా మహేష్ ఎప్పుడైతే మూర్తి గారు ఇదిగో మా ఇంట్లో ఉన్నాడు, ప్రతిరోజు నా డైనింగ్ టేబుల్ మీద కూర్చుంటున్నాడు, నేను తిన్న ప్లేట్లో సిగ్గు లేకుండా ఆ ఫుడ్ తింటున్నాడు, ఇలాంటి మూర్తి గారిని ఏం చేయాలని చెప్పి ఆ రోజు మహేష్ గారు స్టేట్మెంట్ ఇచ్చారు. మహేష్ గారు ఎప్పుడైతే ఆ స్టేట్మెంట్ ఇచ్చాడు, TV5 మూర్తి సమాధానం చెప్పుకోలేక సిగ్గుతో తలదించుకొని ఈరోజు హైదరాబాద్ సిటీని కూడా వదిలి బెంగళూరు వెళ్ళిపోయాడు. ఇది మూర్తి గారి చరిత్ర. ఈరోజు మూర్తి గారిని నమ్ముకున్న ఫ్యాన్స్ అంత పరిస్థితి ఏంది? ఎక్కడెక్కడో కుప్పకూలిపోయారు. ఇదేంది మూర్తి, నీకు పెళ్లి కాలేదన్నావు, బ్యాచిలర్ అన్నావు, మణికొండలో ఉంటా అన్నావు, కారు అన్నావు, మరి ఫ్లాట్ నెంబర్ చెప్పావు, నేను ఒక్కనే కారులో పోతానన్నావు, ఈరోజు నీ వెనక ఎవరున్నారు? మూర్తి ఒకటి ఆలోచించుకో, నీ కంటెంట్ని చాలామంది నచ్చుతారు. ఎందుకంటే నువ్వు పూర్తిస్థాయిలో విమర్శించదంట వైసీపీ పార్టీని. వైసీపీ పార్టీ నువ్వు విమర్శిస్తున్నప్పుడు నీ కంటెంట్ నచ్చుతున్నారు ఒకరు కాదు ఇద్దరు కాదు, జనసేన, బీజేపీ, టీడీపీ 3 పార్టీలు నీ కంటెంట్ నచ్చుతున్నారు. అది పెద్ద గొప్ప విషయం కాదు. ఈ పక్క వైసీపీ తరఫున ఎవరైనా కంటెంట్ చేస్తే నచ్చేది కూడా ఒక్కడే వైసీపీ వాళ్ళే. పోనీ మీ సైడ్ తప్పుగానే ఉంటే మీ పార్టీ వాళ్ళు కూడా చూస్తారు, నిన్ను పూర్తిస్థాయిలో వేలేస్తారు కూడా. కానీ ఈరోజు మనల్ని నమ్ముతున్నారు, వాళ్ళ చెవులో పూలు పెట్టచ్చు, వాళ్ళ అమాయకులు, మనం ఏది చెప్పినా వింటారు. వీళ్ళు పిచ్చి వాళ్ళు, గుడ్డి వాళ్ళు, ఎర్రి వాళ్ళు అని చేసి నువ్వు ఆల్రెడీ చాలా ఒక 5 సంవత్సరాల నుంచి ఇష్టం వచ్చినప్పటి నుంచి జనాలు విర్రోళ్ళు చేసుకుంటొచ్చు. కానీ చివరికి కొండెర్రి పప్ప అయ్యావు ఈరోజు నువ్వు. కొండెర్రి పప్ప రోజు ఆ జూబిలీస్ దగ్గరకు వచ్చి పార్కింగ్లో ఉదయాన్నే వాకింగ్ చేసేవాడు. ఈరోజు నీ వాకింగ్ ఎటుపోయింది? రోజు డైటింగ్ ఫుడ్ తినోడి, ఆ డైటింగ్ ఫుడ్ ఎక్కడుంది ఈరోజు? రోజు ఏందో జ్యూస్ తాగుతావు ఎనర్జీ కోసం, అవి ఈరోజు ఆ జ్యూస్ ఎక్కడుంది? అసలు నువ్వెక్కడున్నావు ఈరోజు? TV5 ఆడుంది, నువ్వే ఆడున్నావు.
దయచేసి చాలామంది గమనించండి. ఈరోజు మూర్తి గారు తప్పు చేసి సమాజానికి నిజం చెప్పలేక సిగ్గుతో జనాలు తరిమి తరిమి కొడతారు, హైదరాబాద్లో కనిపిస్తారు కొడతారా బాబు అని చెప్పి సిగ్గుతో తలదించుకొని బెంగళూరులో తలదాచుకున్నాడు. ఈ గౌతమేమో అందరూ ఫోన్లు చేసి బెదిరిస్తుంది, వాడిని లేపేస్తా, వీడిని లేపేస్తా, నా ఫ్యామిలీతో మీకు అవసరం, నా పర్సనల్ విషయాలు మాకు అవసరం అని చెప్పి అంటుంది. నీ పర్సనల్ విషయాల జోలికి ఎవరు రావట్లా, అసలు నీ గురించి మాకేం పని కట్టుగా మేమేం మాట్లాడట్లా. నీ వల్ల సమాజం చెడిపోతుంది, నీ వల్ల సమాజానికి ఎటువంటి ఉపయోగం లేదు. అలాంటప్పుడు నువ్వు పబ్లిక్లోకి వచ్చి మాట్లాడితే నీ గురించి మేము మాట్లాడతాం. నువ్వు పబ్లిక్లోకి రాకుండా నీ గురించి మేము ఎందుకు మాట్లాడతాం? మాకేం అవసరం, మాకేం పనులు లేవా, ఇంకో స్టోరీ లేదా? దయచేసి మూర్తి గారు ఇప్పటికైనా సరే ఆయన తప్పు ఆయన తెలుసుకొని సిగ్గుతో తలదించుకొని బయటికి వచ్చి ప్రజల దగ్గరకు వచ్చి క్షమాపణ కోరు. లేదంటే మటుకి నీకు తొందరలోనే పూర్తి స్థాయిలో ఎదురు దెబ్బలు మామూలుగా తగలవు. నువ్వు ఆలోచించుకో. గత 5 సంవత్సరాలు జగన్ గారు సీఎం ఉన్నప్పుడు నిన్ను ఒక్క మాట కూడా అనలా, నీ ఇష్టం వచ్చినట్టుగా రెచ్చిపోయావు. అయినా సరే నిన్ను ఒక దెబ్బ కూడా కొట్టాడా? పోనీ నీకు ఫోన్ చేసి ఏమైనా బెదిరించాడా? అది లేదు. వాళ్ళు తలుచుకుంటే ఎంత నిమిషం పట్టదు. మొన్న ఈ రీసెంట్గా కేటీఆర్ గారు మహాన్యూస్ లేదు అన్నారని చెప్పి వెంటనే మహాన్యూస్ మీద దాడి చేశారు. పోనీ ఇన్ని సంవత్సరాలు మీరు జగన్ గారి మీద ఆరోపణలు చేశారు, ఒక్కసారైనా వైసీపీ పార్టీ ఎమ్మెల్యేలు తలుచుకుంటే మీ ఆఫీస్ మీద దాడి చేయలేరా? ఎప్పుడైనా సరే వైసీపీ పార్టీ ఎమ్మెల్యేలు ఇక్కడ కార్యక్రమాలు ఏమన్నా చూసుకొని ఎక్కువ హైదరాబాద్లో ఉంటారు కదా బిజినెస్లు చేసుకుంటా, కనీసం ఒక్క రోజైనా సరే నిన్ను ఒక మాట అన్నారా? ఏ రోజు కూడా నిన్ను ఒక మాట అనలా. అంటే అర్థం చేసుకో, వీళ్ళెంత మంచోళ్ళు, వాళ్ళంతా ర్యాష్గా ఉన్నారు. వీళ్ళు తలుచుకుంటే నిమిషం పట్టదు మూర్తి. నేను బెంగళూరులో పట్టుకోవడం కూడా నిమిషం పట్టదు. ఇప్పుడు నువ్వు ఏ బెంగళూరులో అయితే ఉన్నావో వైసీపీ వాళ్ళు అక్కడికి వస్తే నువ్వు అక్కడి నుంచి మళ్ళీ ఇంకో స్టేట్ పారిపోతావు. అవసరమైతే నీకు కూటమి పార్టీ డబ్బులు ఇచ్చినా నిన్ను ఇతర దేశాలు పంపించింది. 100% మూర్తి గారు తప్పు చేశాడు, సమాజానికి చెప్పుకోలేక సిగ్గుతో ఈరోజు పారిపోయాడు. ఎవడన్నా తప్పు చేయనోడు నేను తప్పు చేయలేదురా, రాండ్రా ప్రూవ్ చేయండి రా, నా బాడీలో ఉన్న టెస్ట్ చేసుకోండి, DNA టెస్ట్కి నేను సిద్ధం రెడీ అని చెప్పాలిగా. కానీ ఈరోజు మూర్తి గారు ఏ టెస్ట్కి రాకుండా సమాజానికి మెసేజ్ ఇవ్వకుండా పూర్తి స్థాయిలో భయపడి పక్క టెస్ట్కి వెళ్ళిపోయాడు. సరే, ఎన్ని రోజులు పక్క రాష్ట్రంలో తలదాచుకుంటాడో దాచుకో. రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ, ఒక ఈ ఆంధ్ర రాష్ట్రం కాదు, తెలుగు రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ, విదేశాల్లో ఉన్న తెలుగు వాళ్ళందరూ నువ్వు కనిపిస్తే నిన్ను పూర్తి స్థాయిలో చెప్పుతో కొట్టడానికి సిద్ధంగా ఉన్నారు. ఇంకా నువ్వు ఎన్ని రోజులు తప్పించుకొని తిరుగుతావో తిరుగు. Thank you.